ఓం శ్రీ కుక్కే సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీ ఘాటి సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీ నాగలమడక సుబ్రహ్మణ్యాయ నమః. అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. నేడు ఆది, మధ్య, అంత్య సుబ్రహ్మణ్య దర్శనానికి అత్యంత పవిత్రమైన రోజు. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఈ మూడు క్షేత్రాలలో అంత్య సుబ్రహ్మణ్య క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన శ్రీ నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఆది సుబ్రహ్మణ్యుడు అంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి, మధ్య సుబ్రహ్మణ్యుడు అంటే ఘాటి సుబ్రహ్మణ్య స్వామి, అంత్య సుబ్రహ్మణ్యుడు అంటే నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి. నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి ఈ క్షేత్రం కర్ణాటక ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో తుముకూరు జిల్లా పావగడకు సమీపంలో ఉంది. పురాణాల ప్రకారం సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం నాగలమడకలో అన్నభట్టారు అనే సుబ్రహ్మణ్య స్వామి పరమ భక్తుడు ఉండేవారు. ఆయన ప్రతి సంవత్సరం తప్పకుండా కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించుకునేవారు. వయసు మీద పడటంతో ఒక సంవత్సరం ఆయన కుక్కేకు వెళ్ళలేకపోయారు. తన భక్తిని లోకానికి చాటి చెప్పాలని సంకల్పించిన సుబ్రహ్మణ్య స్వామి కుక్కేలో రథోత్సవం సమయంలో ఎంతమంది లాగినా రథం కదలకుండా చేశారు. అప్పుడు స్వామి ఒక భక్తుడికి కలలో కనిపించి, నా ప్రియ భక్తుడైన అన్నభట్టారు వృద్ధాప్యం కారణంగా నా దగ్గరకు రాలేకపోయాడు, అందువల్ల నా నాగాభరణాన్ని అతని గ్రామానికి పంపి అక్కడ పూజలు నిర్వహించండి అని ఆదేశించారు. అదే రాత్రి స్వామి అన్నభట్టారు కలలో కనిపించి, ఉత్తర పినాకినీ నది ఒడ్డున నాగేంద్ర రూపాన్ని నేను దాగి ఉన్నాను, అక్కడ వెతికి నాకు ఆలయాన్ని నిర్మించు అని చెప్పారు. స్వామి ఆజ్ఞ మేరకు అన్నభట్టారు మరియు గ్రామస్తులు పినాకినీ నది ఒడ్డున వెతకగా ఏడు తలల నాగరూపంలో ఉన్న స్వామివారి విగ్రహం దొరికింది. స్వామి విగ్రహం దొరికిన ప్రాంతంలో నాగరూపం వెలిసిన చోట తొలుత అన్నభట్టారు మూడు రాళ్లను స్థాపించి పూజలు చేయడం మొదలుపెట్టారు. ఈ విగ్రహం దొరికిన చోట నాగరూపం కనిపించినప్పుడు ఆ ప్రాంతాన్ని రైతులు దున్నుతున్నారు. నాగులు అంటే పాములు, మడక అంటే నాగలి. నాగలి దున్నుతుండగా నాగరూపంలో స్వామి వెలసిన కారణంగా ఈ ప్రదేశానికి నాగలమడక అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో స్వామి సర్పరూపంలో నిలబడి దర్శనమిస్తారు. అందువల్ల ఇక్కడ స్వామిని దర్శించి పూజలు, ఆశ్లేష బలి వంటి సేవలు చేయించడం ద్వారా నాగదోషాలు, కాలసర్పదోషాలు తొలగి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులు బలంగా విశ్వసిస్తారు. నేటి పవిత్ర సుబ్రహ్మణ్య షష్ఠి రోజున అంత్య సుబ్రహ్మణ్యుడైన నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుందాం. ఓం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః.